Hello cricket lovers, నమస్తే. Welcome to Oneindia Telugu. IPL 2024 season వేలంలో sunrisers Hyderabad owner Kavya Maran మెరిసింది. క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో ఆటగాళ్లపై బిడ్ వేస్తోంది. సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లకార్డ్ను ప్రదర్శిస్తూ వ్యూహాత్మకంగా ఆటగాళ్లను కొనుగోలు చేస్తుంది. Sunrisers Hyderabad head coach Daniel Vettori ఇంకా జట్టు స్పిన్ కోచ్ ముత్తయ్య మురళీధరన్తో కలిసి కావ్య మారన్ వేలంలో పాల్గొంటోంది. జట్టుకు లెఫ్ట్ హ్యాండ్ ఓపెనింగ్ బ్యాటర్ అవసరం ఉండగా ట్రావిస్ హెడ్ను కొనుగోలు చేసింది. చెన్నై సూపర్ కింగ్స్తో పోటీ పడి మరీ 6 కోట్ల 80 లక్షలకు దక్కించుకుంది. travis head తమకు సొంతమైన అనంతరం కావ్య మారన్ చిరునవ్వులు చిందించింది. ఆమె నవ్వుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. కావ్య పాప నవ్విందంటూ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సీజన్ మొత్తం కావ్య మారన్ ఇలానే నవ్వుతూ ఉండాలని ఆ దేవుని కూడా ప్రార్థిస్తున్నారు కొంతమంది ఫ్యాన్స్. గత 4 సీజన్లుగా సన్ రైజర్స్ హైదరాబాద్ దారుణంగా విఫలమవుతోంది. ఐపీఎల్ 2023 సీజన్లో అయితే ఎన్నడూ లేని విధంగా పేలవ ప్రదర్శనతో పాయింట్స్ టేబుల్లో అట్టడుగు స్థానంలో నిలిచింది. కెప్టెన్ మార్చిన, కోట్లు కుమ్మరించి స్టార్ ఆటగాళ్లను కొనుగోలు చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ రాత మాత్రం మారలేదు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఘోర వైఫల్యంతో కావ్య మారన్ ముఖంలో నవ్వు కనిపించలేదు. జట్టు చెత్త ప్రదర్శనతో కొన్ని మ్యాచ్లకు ఆమె హాజరు కూడా కాలేదు. కావ్య మారన్ బాధపడటం చూసి సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులు కూడా తట్టుకోలేకపోయారు. చివరికి తమిళనాడు Super Star Rajinikanth సైతం కావ్య మారన్ బాధపడడం చూడలేక టీవీ ఛానల్ మార్చినట్లు కూడా వెల్లడించారు. అప్కమింగ్ సీజన్లోనైనా జట్టును బలోపేతం చేయాలని కావ్య మారన్ తండ్రి కళానిధి మరాన్కు సూచించారు కూడా. ఇక జైలర్ మూవీ ఆడియో లాంచ్ కార్యక్రమంలో Rajinikanth sun risers Hyderabad team వైఫల్యాన్ని ప్రస్తావించారు. సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ ఓడినప్పుడు స్టేడియంలో కావ్య మారన్ నిరాశగా ఉండటం చూడలేకపోయానని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆమె బాధపడటం చూసి తట్టుకోలేక చాలా సందర్భాల్లో టీవీ ఛానల్ను మార్చేశాను. కళానిధి మారన్ను నేను కోరేది ఒకటే, జట్టులోకి మంచి ఆటగాళ్లను తీసుకొని బలోపేతం చేయండి. వేలంలో మెరుగైన ఆటగాళ్లపై డబ్బులు ఖర్చు పెట్టండి. అప్కమింగ్ సీజన్లోనైనా కావ్య మారన్ ఎగిరి గంతేయడం మేము చూడాలి అని రజనీకాంత్ కళానిధి మారన్ను కోరారు. ఇక ఐపీఎల్ 2024 వేలంలో ట్రావిస్ హెడ్ను కొనుగోలు చేసిన అనంతరం కావ్య మారన్ తను ఇచ్చిన క్యూట్ ఎక్స్ప్రెషన్స్కు కుర్రాళ్లు ఫిదా అవుతున్నారు. ట్రావిస్ హెడ్తో పాటు వావిందు హసరంగాను కూడా 1,50,00,000కే సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతం చేసుకుంది. ఇక pat cummins రికార్డు ధర 20.50 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది.